వావ్!
సూపర్ ఉడికింది.
అవును, కానీ కాలుతుంది.
లెగ్ పీస్ దాక్కుంది.
రామ్మా బయటికి రా, బయటకు వచ్చి. ఇదిగో చూసారా అన్నం ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒక్క కుండ సరిపోదు కదా మనకి, అందుకనే. వావ్! ఈయన ఎలాంటి రివ్యూ ఇస్తారో చూస్తాను. ఏమండి?
మంచిగా ఉంది, చూడడానికి చాలా బాగుంది. వెయ్యి తొందరగా వడ్డించు.
చూసా, ఎల్లో కలర్లో వైట్ కలర్లో భలే ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. స్టార్ట్ చేయండి, ఎలా ఉందో చెప్దురు కానీ.
భలే ఉడికిందే ముక్క.
చూసారా ఎంత బాగా ఉడికిందో?
బాగా ఉడికింది.
ఉందో. ఇలా ఉండాలి బిర్యానీ రైస్. ఈరోజు బిర్యానీ ఫెస్టివల్ మేము చేసుకుంటున్నాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ముందుగా ఈరోజు బిర్యానీ ఫెస్టివల్ కదండి, అందు గురించి నేను ఒక చక్కని బిర్యానీ చేస్తున్నాను, కుండ బిర్యానీ. చాలా రోజులైందండి మేము ఇంట్లో బిర్యానీ చేసుకుని. ఎందుకంటే మా చిన్నమ్మాయికి డెలివరీ అయిన తర్వాత ఒకసారి రెండు సార్లు చేశాను అంతే. చాలా రోజులైందండి తిని. ఈవేళ మంచి రుచిగా తినాలనిపిస్తుంది మాకందరికీ. మా చిన్నమ్మాయికి కూడా పెడదామని అనుకుంటున్నానండి బిర్యానీ, ఎందుకంటే 5 మంత్ వచ్చేసింది కాబట్టి. ఓకే, ఈరోజు చక్కగా బిర్యానీ ఫెస్టివల్ కాబట్టి ధూమ్ ధామ్ అంటూ చక్కగా మంచి బిర్యానీ చేసుకుని తినేద్దాం రండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, బిర్యానీ చేయడానికి 1 కేజీ చికెన్ రప్పించానండి. ఇందులో 2 లెగ్ పీసులు వచ్చినాయి అనమాట. మా చిన్నమ్మాయికి డెలివరీ అయిన తర్వాత అసలు బిర్యానీ పెట్టలేదండి. ఇప్పుడు 5వ నెల వచ్చేసింది కాబట్టి ఇక అత్తరింటికి వెళ్ళిపోతుంది కదా, అందుకని బిర్యానీ చేసి పెడదామనేసి ఇలా తీసుకొచ్చాను. పైగా మనకి 7వ తారీఖుని ఫెస్టివల్ కూడా కదండి, అందుకని ఈరోజు నేను కుండ బిర్యానీ చేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఇదిగోండి 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదిగోండి ఒక నిమ్మకాయ జ్యూస్ తీసి ఈ జ్యూస్ వేసేసుకోవాలి.
ఇదిగోండి టీ స్పూన్ తోటి 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మనకి ఇంకా బిర్యానీ మసాలా అది ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు కారం సరిపోతుంది అనమాట. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే బిర్యానీకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇదిగోండి 2 స్పూన్లు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, 2 స్పూన్లు. ఇప్పుడు బాగా కలపాలండి. ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసము ఇదంతా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలపాలన్నమాట. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలపాలండి. ఎందుకంటే ఈ ముక్కల్లోకి ఈ నిమ్మరసము, ఉప్పు, కారం ఇదంతా వెళ్ళాలన్నమాట. అప్పుడే మనకి ఈ పీసులు పచ్చిగా లేకోకుండా, పచ్చివాసన రాకోకుండా బాగుంటాయి. లోపలికంటూ బాగా ఉడుకుతుంది అనమాట, చప్పగా లేకోకుండా ఉంటుంది. ఓకే, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి మామిడి తురుము 2 స్పూన్లు వేసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఇలా తురుము తీసేసి వేసేసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఎవరైనా సరే ట్రై చేయండి. నేను ఒకసారి ట్రై చేసిన తర్వాతే మళ్ళీ మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా కలిపేసాం కదండి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఇదిగోండి ఒక పావు కేజీ వరకు పెరుగు వేయాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర ఇలా సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ బాగా కలపాలండి. అన్నీ ఒకసారి వేసిన తర్వాత కలిపేయచ్చు కదా అని అనుకోవచ్చు. ఫస్ట్ అయితే పెరుగు వేయకోకుండానే కలపాలి చికెను ఉప్పు కారాలు వేసి. పెరుగు వేసిన తర్వాత ఉప్పు కారాలు ముక్కలకి పట్టుకోదండి, ముందే కలిపేయాలి. ఇప్పుడు ఇంకా మసాలాలు అది ఏమి వేయకూడదండి. ఇలాగా మ్యారినేట్ చేసేసి ఒక నైట్ అంతా, అంటే మనం రేపు మార్నింగ్ బిర్యానీ చేసుకుంటాం అనగా ఈరోజు నైట్ ఇలా మ్యారినేట్ చేసి మూత పెట్టేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ డే మార్నింగ్ మనం బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అనేది. ఈ పీసులు ఎలా ఉంటాయంటే జ్యూసీ జ్యూసీగా చక్కగా చాలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. రేపు మార్నింగ్ చక్కగా కుండ బిర్యానీ చేసుకుందాం. ఇదిగోండి చికెన్ అయితే రాత్రి మ్యారినేట్ చేసి ఉంచేసుకున్నాం కదండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే కొంచెం తరిగిన పుదీనా. ఇదిగోండి ఒక ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు అడ్డంగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి.
ఇదిగోండి ఒక స్పూను షాజీరా. ఇదిగోండి చిన్న చిన్న అనాస పువ్వులు అనమాట, 3 వేస్తున్నాను. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క తీసుకుని ఇలాగ కట్ చేసి వేసానండి. ఇదిగోండి బిర్యానీ పువ్వు. ఇదిగోండి ఒకటి జాపత్రి వేసుకోవాలి. ఇలా చిదిమేసి వేసుకోవాలండి, పువ్వు పువ్వులా వేసుకోకూడదు. అలాగే ఒక నల్ల యాలకి అనమాట. ఇదిగోండి జాజికాయ ఒకటి తీసుకోవాలండి. జాజికాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకుని వేసుకుందాము. ఇదిగోండి జాజికాయ పొడి చేసి వేసుకోవాలి. ఇదిగోండి 2 మరటి మొగ్గలు, ఇదిగోండి 5 యాలకులు, ఇదిగోండి 5-6 లవంగ మొగ్గలు. ఇదిగోండి అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, చక్కని సువాసన వస్తుందన్నమాట ఈ చికెను. ఈ విధంగా కలిపేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు కళాయి పెడదాం స్టవ్ మీద. ఇదిగోండి మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ఇదిగోండి 3 లవంగ మొగ్గలు, 4 యాలకులు, ఇదిగోండి 1 ఇంచు దాల్చిన చెక్క, ఇదిగోండి ఒక అనాస పువ్వు ఇలాగ విడివిడిగా చేసేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి చిన్న మరాఠీ మొగ్గ. ఇవన్నీ చక్కగా లైట్గా వేగించాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో తీసి చల్లార్చాలన్నమాట. మసాలాలు చల్లారిన తర్వాత పొడి చేసుకుందామంటే ఈ లోపల మనకి టైం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే అదే కళాయి పెట్టి కళాయిలో ఒక 4 గరిటెలు ఆయిల్ వేసి మనం చికెన్ ఫ్రై చేసేసుకుంటూ ఉండొచ్చు. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. మంచి సువాసన వస్తుందండి. ఎంత మంచి వాసన వస్తుందంటే చాలా బాగుంది. అసలు నోరు ఊరిపోతుంది అనమాట ఇప్పుడే.
ఇదిగోండి, ఇలా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలన్నమాట. ఓకే, చికెన్ పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఇదిగోండి దావత్ పులావ్ బాస్మతి రైస్ తీసుకున్నానండి నేను. చాలా బాగుంటాయండి బిర్యానీకి అయితే, బిర్యానీకి కానీ పులావ్కి కానీ చాలా బాగుంటాయండి. ఈ బ్రాండ్ వాళ్ళే 7వ తారీఖున అంటే జూలై 7వ తారీఖున బిర్యానీ రోజు కింద జరుపుకుంటున్నారు. ఈరోజు మన ఛానల్లో కూడా ఇదే దావత్ బిర్యానీతోటి మనం బిర్యానీ చేసుకుంటున్నాం అనమాట. కుండ బిర్యానీ చేస్తున్నానండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది కేజీ రైస్ అనమాట. ఒక గ్లాస్ తోటి తీసుకుంటానమాట. ఇదిగోండి పావు కేజీ గ్లాస్ అనమాట ఇది. ఓకే, ఎంత బాగున్నాయో చూసారా రైస్ క్వాలిటీ అనమాట. ఇవి చాలా బాగుంటాయండి బిర్యానీకి. పాత బియ్యం అనమాట. ఓకే, ఇలాంటి పాత బియ్యం అయితే మనకి రైస్ పొడి పొడిగా అస్సలు విరిగిపోకుండా, అసలు మెతుకు మెతుకు అంటుకోకుండా వస్తుంది అనమాట. ఇదిగోండి 2 గ్లాసులున్నర వేస్తున్నాను, సరిపోతుంది. ఇదిగోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ రైసు ఎసరు పెట్టక ముందే కడిగేసి నానబెట్టేసుకుని ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మనకు రైస్ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి 2 సార్లు కడిగేసి నీళ్ళు ఎక్కువ పోసి నానబెట్టాలి. ఎక్కువగా పిసుగుతూ ఇలాగా పిసుగుతూ కడగకూడదండి బాస్మతి రైస్ని. జస్ట్ పై పైన కడిగితే సరిపోతుంది. ఓకే, ఇలాగ నీళ్ళు పోసి కొంచెం నీళ్ళు మాత్రం ఎక్కువ పోసి నానబెట్టాలి, లేకపోతే విరిగిపోతాయి. ఓకే, జార్ తీసుకుని ఇదిగోండి మనం వేగించుకున్న ఈ ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్ కింద చేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా పౌడర్ కింద చేసేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా వేయకూడదండి, నేను మిక్సీ పట్టదని నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇందులో సగం వేసుకుంటే సరిపోతుందండి బిర్యానీలోని. ఎందుకంటే ఆల్రెడీ మనం యాలకులు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క ఇవన్నీ చికెన్లోనే వేసాము, అలాగే బాయిల్ అయ్యే రైస్లోను కూడా వేస్తున్నాం కాబట్టి మనం ఇందులో సగం ఈ పొడి వేసుకుంటే సరిపోతుంది. మిగిలింది మనం ఎప్పుడైనా బిర్యానీ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు మనకు చికెన్ ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దామండి. చక్కగా ఉడుకుతుందండి. చూసారా ఆ చికెన్లో నుంచి వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో చూడండి. ఇదంతా ఎగిరిపోవాలన్నమాట. ఇలా ఎగిరిపోతేనే ఈ చికెన్ రుచిగా ఉంటుంది. ఓకే అండి, మీడియం ఫ్లేమ్ మీద అలాగే వదిలేయాలి అంతే.
ఇప్పుడు చికెన్ ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, ఇప్పుడు మనం రైస్ బాయిల్ చేయడానికి ఎసరు పెట్టేసుకుందాం. ఇదిగోండి, రైస్ బాయిల్ చేయడం కోసం ఒక పాత్ర పెట్టానండి. పాత్రలో సగం వరకు నీళ్లు పోసాను. దీనికి కొలతంటూ ఉండదు, ఎన్ని నీళ్ళైనా పెట్టుకోవచ్చు అనమాట. అంటే రైసు ఎంతవరకు ఉడుకుతుందో అంతవరకు నీళ్లు పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసానండి. ఇదిగోండి, స్పూన్నర వేసాను. ఇదిగోండి, ఒక అంగుళం దాల్చిన చెక్క తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, ఒక బిర్యానీ ఆకు తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేయాలి. ఇదిగోండి, స్టార్ అనిసా వేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరా అండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. రైస్ చక్కగా పొడి పొడిగా దుళ్ళు కింద వస్తుంది అనమాట. ఇదిగోండి, 4 యాలకులు వేసుకోవాలి. లవంగ మొగ్గలు వేసానండి. ఇప్పుడు యాలకులు వేసుకోవాలి. అలాగే 2 మరాఠీ మొగ్గలు. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేయాలండి. అలాగే కొంచెం తరిగిన పుదీనా. అంతేనండి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం రైస్ వేసుకోవచ్చు. ఇదిగోండి, చక్కగా ఎసరు మరిగిపోతుంది. ఇప్పుడు మనం రైస్ వేసేసుకోవాలండి. ఇదిగోండి, రైస్ ఎంతవరకు అయిందో చూద్దాము. ఇదిగోండి, కరెక్ట్గా 60% అయిందండి. ఇప్పుడు ఇలా ఉండగానే మనం అన్నం వార్చేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో ఉన్న వాటర్ అంతా చక్కగా ఎగిరిపోయింది. ఇదిగోండి, మసాలా పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కుండలో చేస్తున్నాం కాబట్టి బిర్యానీ ఫస్ట్ కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఒకటి చిన్న కుండ, ఇంకొకటి ఏం పెద్దది అనమాట. రెండు ఉన్న ఇంట్లోనే, అందుకని రెండిట్లోనే చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్క కుండలోని కొంచెం కొంచెం చికెన్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేసేసుకున్న తర్వాత అలాగే మిగిలిన కుండలో కూడా చిన్నది కాబట్టి కొంచెం తక్కువగా వేస్తున్నాను.
ఇదిగోండి, మిగిలిన చికెన్ అయితే ఇందులో వేసారు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, అలాగే ఇందులో కూడా వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలండి. అలాగే ఇందులో కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, రైస్ అంతా వేసేసిన తర్వాత రైస్లో ఉన్న వాటరు కొంచెం వేసుకోవాలండి ఇలాగా. అప్పుడే మనకి మంచిగా సాఫ్ట్గా అవుతుంది అనమాట రైస్. ఓకే, ఆ వాటర్ వేసేసిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర ఇలా వేసుకోవాలి. అలాగే దీనిపైన కూడా చిన్న స్టవ్ మీదేమో చిన్న కుండ పెట్టాను, కొంచెం పెద్ద స్టవ్ మీదేమో పెద్ద కుండ పెట్టానండి. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల రుచి మరింత పెరుగుతుంది అనమాట. ఇదిగోండి, నెయ్యి వేసేసిన తర్వాత అంటే ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. అంతేనండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టి తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసామనుకోండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఓకే అండి, అంతేనండి. కుండ బిర్యానీ సగం వరకు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఇదిగోండి, కుండ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా చేశాను? వావ్, చాలా బాగా కుదిరిందండి. పైకైతే చాలా బాగుంది, మరి చూడాలి లోపల ఎలా ఉందో. రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి బిర్యానీ, కుండ బిర్యానీ. వావ్,
సూపర్ ఉడికింది.
అవును, కానీ కాలుతుంది. అబ్బా, భలే వచ్చింది, సూపర్గా వచ్చింది.
లెగ్ పీస్ దాక్కుంది.
రామ్మా బయటికి రా, బయటకు వచ్చి. ఇదిగో చూసారా అన్నం ఎంత పొడి పొడిగా వచ్చిందో.
అదేంటి ఆకుండా వేయకుండా తేడా ఏంటి?
ఇది చిన్న కుండ బుజ్జి, ఒక్క కుండ సరిపోదు కదా మనకి, అందుకనే. ఇదిగో చిన్న కుండలో కూడా వేసాను. వావ్,
అమ్మ నిజంగా కొండలోనే ఉండవా?
కుండలోనే ఉండండి నాన్న. ఇదిగో వీడియో తీసాను కదా నేను, ఇదిగో చూడండి, ఇదిగో
అవును, మాయా లేదు, మంత్రం లేదు.
మన మాయ లేదు మంత్రం లేదు, అంతా ఒరిజినల్. మనం ఏం చేసినా ఒరిజినలే. ఎందుకంటే మనల్ని చూసి మళ్ళీ చాలామంది ట్రై చేస్తారు కాబట్టి మనం ఉన్నది ఉన్నట్టుగా చేయాలన్నమాట. చూసారా బిర్యానీ ఎంత బాగుందో చూడండి. ఇదిగో లెగ్ పీస్ ఎంత పొడి పొడిగా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇదిగోండి నోరూరించే కుండ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈరోజు బిర్యానీ ఫెస్టివల్ కాబట్టి చక్కగా మేము ఇంట్లో బిర్యానీ చేసుకున్నాం. కుండ బిర్యానీ రెండు కుండలతోటి బిర్యానీ చేశానండి. ఒక కుండ అయితే మాకు సరిపోదు, అందుకని రెండు కుండలు చేశాను అనమాట. ఓకే అండి, చాలా బాగా కుదిరిందండి. చక్కగా రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగా ఉడికింది, అలాగే పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఓకే, ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం మా వారు నేను. ఓకే, ఇదిగోండి మా వారికి బిర్యానీ వడ్డిస్తున్నాను. ఈయన ఎలాంటి రివ్యూ ఇస్తారో చూస్తాను. ఏమండి
మంచిగా ఉందో చూడ, నాకు చాలా బాగుంది. వెయ్యి తొందరగా వడ్డించు.
చూసా, ఎల్లో కలర్లో వైట్ కలర్లో భలే ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఓకే, ఇది పక్కన పెట్టే బుజ్జి. ఇదిగో ఏమండి పెరుగు చట్నీ చేశాను.
పెరుగు చట్నీ కంపల్సరీ కదా.
స్టార్ట్ చేయండి, ఎలా ఉందో చెప్దురు కానీ.
భలే ఉడికిందే ముక్క, చూసావా?
చూసారా ఎంత బాగా ఉడికిందో.
బాగా ఉడికింది.
ఫస్ట్ కొంచెం అదే కళాయిలో పెట్టి ఫస్ట్ బాయిల్ చేశానండి, తర్వాత కుండలో వేసాను అనమాట.
వేడి వేడిగా వేడి వేడిగా ఉందా?
అంటే దమ్
అబ్బా, మెత్తగా ఉడికింది.
ఎంత బాగా ఉడికింది చూసారా. ఎంత ఇదిగో చూడండి పొడి పొడిలాడతా ఎంత బాగుందో. ఇలా ఉండాలి బిర్యానీ రైస్. ఈరోజు బిర్యానీ ఫెస్టివల్ మేము చేసుకుంటున్నాం.
బిర్యానీ ఫెస్టివల్ స్పెషల్ ఇది.
అలాగే మా చిన్నమ్మాయి కూడా 5 months అయిందండి చికెన్ బిర్యానీ తిని. ఇక అత్తరింటికి తీసుకెళ్ళిపోతున్నాము ఒక 2-3 రోజుల్లోనే. అందు గురించి బిర్యానీ చేసి పెట్టాను అనమాట. రెండు కలిసి వచ్చేలాగా చేశాను ఈరోజు.
చాలా బాగుంది, బాగుంది.
బాగుందా?
ఎంత స్మూత్గా అయిపోయిందనండి చికెను, చాలా బాగా ఉడికిపోయింది అసలు.
భలే ఉడికిందో.
ఇదిగో చక్కగా డైరెక్ట్గా చేశానండి కుండలో, చాలా బ్రహ్మాండంగా కుదిరింది. పైగా గ్యాస్ స్టవ్ మీద పెట్టి చేశాను నేను, చాలా బాగుందండి. ఇంకోటి సీక్రెట్ ఏంటంటే 2 స్పూన్లు మామిడికాయ తురుము వేశాను.
అందుకని కొంచెం పుల్లగా ఉంది.
కొంచెం పుల్ల పుల్లగా, అంటే నిమ్మకాయ ఎక్కువ పిండుకుంటారు కదా బిర్యానీలోని, అది తగ్గించి నేను 2 స్పూన్లు మామిడికాయ తురుము వేసాను అనమాట. భలే ఉందండి టేస్ట్ అయితేని, చాలా బాగుంది.
రైతా కూడా కొద్దిగా వడ్డించు.
రైతా మా అమ్మాయి చేసిందండి, మా చిన్న అమ్మాయి స్పెషలిస్ట్ అనమాట రైతా చేయడంలో, చాలా బాగా చేస్తుంది.
రైతా పాటు తిని ముక్క కొరికితే
బాగుందా?
అద్భుత, బాగుంది. అక్కడక్కడ జీడిపప్పు కూడా తగులుతుంది. కొంచెం లైట్గా పుల్లగా చాలా బాగుంది.
బాగుంది. మేము కూడా చాలా రోజులు అయిందండి బిర్యానీ చేసి, ఈ మధ్యన అస్సలు చేయట్లేదు, ఎందుకంటే మా చిన్ని కూడా తింటలేదు కాబట్టి మేము ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. అందుకని ఈరోజు మాకు ఇంకా టేస్ట్గా ఉంది, బాగుందండి, బాగా కుదిరింది, ట్రై చేయండి. ఓకే ఏమండి, సరే మరి మన వాళ్ళందరికీ నోరు ఊరిపోతూ ఉంటుందండి
ఊరుతుంది కదా మరి బిర్యానీ అంటే.
బిర్యానీ చూస్తే అలాగే అనిపిస్తుంది.
స్పెషల్ బిర్యానీ ఇది.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.